Welcome to A V Reddy channel. దేశంలో బీజేపీతో పోరాడే పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రెడ్డి అన్నారు. కడపలో గురువారం విలేకరులతో మాట్లాడుతూ.
మేడం, కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ కదా మేడం. కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీల హవా నడుస్తున్న ఇప్పుడు ఏ విధంగా జనంలోకి మన పార్టీని తీసుకెళ్తారు అని.
ఈరోజు మన రాష్ట్ర రాజకీయాలు చూసుకుంటే అన్ని పార్టీలు బీజేపీతో పొత్తులన్నా పెట్టుకున్నాయి, తొత్తుల్లాగన్నా ఉన్నారు, పొత్తో తొత్తో ఏదో ఒకటిగా మారారు. కానీ ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు బీజేపీకి వ్యతిరేకంగా పోరాడే సత్తా, నిజాయితీ ఉన్న పార్టీ ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే. బీజేపీ పార్టీ గత పది సంవత్సరాలుగా మన రాష్ట్రానికి చేయాల్సిన మేలులలో ఒక్కటి చేయనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు రాజశేఖర రెడ్డి గారి కొడుకై ఉండి రాజశేఖర రెడ్డి గారు బీజేపీని వ్యతిరేకించారు అని అంత క్లియర్గా తెలిసినప్పటికీ అదే బీజేపీ పార్టీకి పొత్తుగా మారాడు. అదే బీజేపీ పార్టీ మోడీ గారికి దత్తపుత్రుడిగా మారారు. ఏది కావాలంటే అది, ఏ బిల్లుకు కావాలంటే ఆ బిల్లుకు మద్దతు ఇచ్చారు. ఎక్కడ పడితే అక్కడ ఏ పోస్ట్ అయినా, అదానికి కావాల్సిన ప్రాజెక్టులైనా, అంబానీకి కావాల్సిన ఏదైనా కూడా చేసుకుంటూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలా జగన్మోహన్ రెడ్డి గారు తెర వెనక పొత్తు పెట్టుకుని, అక్రమ పొత్తు పెట్టుకుని బీజేపీతో అప్పుడు ఐదు సంవత్సరాలే కాదు ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. బీజేపీని పల్లెత్తి మాట అంటలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకోవైపు అధికార పక్షంలో ఉన్న చంద్రబాబు గారు, జనసేన అయినా బహిరంగంగానే బీజేపీని నెత్తిన పెట్టుకుని తిరుగుతున్నారు. ఒక్క వాగ్దానం, ఒక్క విభజన హామీ మనము నెరవేర్చకున్నా కూడా ఇలాంటి పరిస్థితిలో రాష్ట్రానికి ఏదైనా మేలు జరగాలి అంటే మన రాజ్యాంగాన్ని కూడా మార్చాలి అని బీజేపీ చూస్తుంది. మన రాజ్యాంగాన్ని మనం సంరక్షించుకోవాలన్నా, మన విభజన హక్కులు మనం తెచ్చుకోవాలన్నా బీజేపీకి వ్యతిరేకంగా పోరాడే పార్టీ అవసరం. అది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేయగలదు. ఆ సత్తా ఈరోజు ఉన్నది ఒక్క కాంగ్రెస్ పార్టీకి మాత్రమే. మంచిది, నేను జాతీయ పార్టీగా ఉన్నాం, తప్పకుండా ఈ విషయాలన్నీ ప్రజలలోకి తీసుకువెళ్తాం. ఆ విషయంగానే ఈరోజు కార్యకర్తల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఎలా ఎదగాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, వాళ్ళకు వాళ్ళు ఇచ్చే సూచనలు అయితేనేమి, వాళ్ళకున్న ఇబ్బందులు అయితేనేమి అని కనుక్కోవడానికి స్వయంగా రాష్ట్ర అధ్యక్షురాలే ఇక్కడికి.